ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పౌర సేవకుల నియామకంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్లు నిజాయితీ, సమగ్రతలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. యోగా ప్రపంచానికి ఆరోగ్యం, సమతుల్యత, సామరస్య మార్గాలను చూపిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఆమోదం పొందిన బిల్లులు వికసిత్ భారత్ లక్ష్య సాధనకు కీలకమైనవని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా పటిష్టమైన ఓడరేవు భద్రతా వలయాన్ని ఏర్పాటు చేయవలసి ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య చివరి T twenty cricket match Ahmedabad వేదికగా జరుగుతోంది. ఇక వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ల రెండు రోజుల జాతీయ సమావేశాన్ని హైదరాబాద్లో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ పౌర సేవకులను నియమించేటప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు నిజాయితీ, సమగ్రతలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. యూపీఎస్సీ దేశంలో అత్యంత విశ్వసనీయ ప్రభుత్వ సంస్థల్లో ఒకటి అని వ్యాఖ్యానించారు. విశ్వసనీయతకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఎప్పటికప్పుడు పుట్టుకొచ్చే సవాళ్లను ఎదుర్కొనేందుకు యూపీఎస్సీ, రాష్ట్ర పీఎస్సీలు సిద్ధం కావాలని రాష్ట్రపతి సూచిస్తూ,
The makers of our constitution and nation builders like Sardar Patel changed the expectations for from the public and civil services. The fundamental right of equality of opportunity in matters of public employment of the directive principles guiding the state to secure a social order for the promotion of welfare of the people indicate the pathway for the Public Service Commission.
ప్రపంచానికి యోగా ఆరోగ్యం, సమతుల్యత, సామరస్య మార్గాలను చూపిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O global summit on traditional medicine సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ సమతుల్యతను పునరుద్ధరించటం ప్రపంచానికి అత్యవసరమని ఉద్ఘాటించారు. భారతదేశ ప్రయత్నాలతో పాటు నూట డెబ్బై ఐదుకి పైగా దేశాల సహకారంతో ఐక్యరాజ్యసమితి జూన్ ఇరవై ఒకటవ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిందని చెప్పారు. గడిచిన పదకొండు సంవత్సరాల కాలంలో యోగా ప్రపంచంలోని ప్రతి మూలకు చేరుకుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ट्रेडिशनल मेडिसिन को बहुत सशक्त करेंगे। यहां आयोजित एक्सपो में digital health technology, A I आधारित टूल्स, रिसर्च, इनोवेशन और आधुनिक वेलनेस इंफ्रास्ट्रक्चर, इन सब के जरिए हमें ट्रेडिशन और टेक्नोलॉजी का एक नया कोलैबोरेशन भी देखने को मिला है। जब ये साथ आती है तो ग्लोबल हेल्थ को अधिक प्रभावी बनाने की क्षमता और बढ़ जाती है। इसलिए इस समिट की सफलता ग्लोबल दृष्टि से बहुत ही अहम है।
ఈ సందర్భంగా ప్రధానమంత్రి W H O director general doctor Tedros Adhanom గెబ్రియేసస్తో కలిసి ఢిల్లీలో కొత్త WHO ఆగ్నేయాసియా ప్రాంతీయ కార్యాలయ సముదాయాన్ని ప్రారంభించారు. యోగాలో శిక్షణపై WHO సాంకేతిక నివేదికను From Roots to Global Reach Eleven Years of Transformation in AYUSH అనే పుస్తకాన్ని నరేంద్ర మోదీ విడుదల చేశారు. దేశవ్యాప్తంగా పటిష్టమైన ఓడరేవు భద్రతా వలయాన్ని ఏర్పాటు చేయవలసి ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. నౌకలు, ఓడరేవుల భద్రత లక్ష్యంగా ప్రత్యేకంగా బ్యూరో ఆఫ్ పోర్ట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసే అంశంపై న్యూఢిల్లీలో జరిగిన సమావేశంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. వాణిజ్య సామర్థ్యం, సవాళ్లు, ప్రదేశం మొదలైన అంశాలను పరిగణలోకి తీసుకుని రిస్క్ ఆధారిత పద్ధతిలో భద్రతా చర్యలు అమలు చేయాలని మంత్రి ఆదేశించారు. కొత్తగా ప్రకటించిన మర్చెంట్ షిప్పింగ్ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని సెక్షన్ పదమూడు ప్రకారం బ్యూరో ఆఫ్ పోర్టు సెక్యూరిటీని ఒక చట్టబద్దమైన సంస్థగా ఏర్పాటు చేస్తామని మంత్రిత్వ శాఖ తెలిపింది. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈరోజు ముగిశాయి. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ నూట పదకొండు శాతం ఉత్పాదకతతో మొత్తం పదిహేను సభలు జరిగాయన్నారు. సభ సజావుగా సాగటానికి సహకరించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యసభ మొత్తం తొంభై రెండు గంటల పాటు పనిచేసి నూట ఇరవై ఒక్క శాతం ఉత్పాదకతను నమోదు చేసిందని చైర్మన్ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలియజేశారు. ఈ సమావేశాల్లో యాభై తొమ్మిది ప్రైవేటు సభ్యుల బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయని, చారిత్రక, ప్రజాస్వామ్య ప్రాముఖ్యత కలిగిన అంశాలపై విలువైన చర్చలు జరిగాయని పేర్కొన్నారు. జాతీయ గేయం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక చర్చా కార్యక్రమంలో ఎనభై రెండు మంది సభ్యులు పాల్గొన్నారని చైర్మన్ వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఆమోదం పొందిన బిల్లులు భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. శీతాకాల సమావేశాలు ముగిసిన సందర్భంగా న్యూఢిల్లీలో ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఆమోదించబడిన బిల్లులు కోట్లాది మంది ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు దోహదపడతాయన్నారు. ఎన్నికల సంస్కరణలపై పార్లమెంటులో మొదటిసారిగా ప్రత్యేక చర్చ జరిగిందని తెలిపారు. ఎన్నికల ప్రక్రియపై అనేక ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయని, అయితే చర్చల తర్వాత ప్రతి అంశంపై స్పష్టత లభించిందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
इलेक्शन कमीशन और इलेक्शन रिफॉर्म्स को लेकर के चर्चा पहली बार हुई है। एस I R first time नहीं हुआ, कई बार हुए हैं, कभी चर्चा होते नहीं थे। तो इलेक्शन रिफॉर्म्स, उसमें बाकी प्रक्रिया एस I R को लेकर के भी पूरा दो दिन बहस होने के बाद दोनों सदनों में और जब जवाब हुआ, मैं मानता हूं कि इस चर्चा के बाद कोई कंफ्यूजन अभी नहीं है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పశ్చిమ బెంగాల్లో పర్యటించి పలు అభివృద్ది పనులను ప్రారంభించనున్నారు. నాడియా జిల్లా రాణాఘాట్లో జాతీయ రహదారి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి అనంతరం అక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సుమారు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన ఈ జాతీయ రహదారి ప్రాజెక్టులు కోల్కతా, సిలిగురి మధ్య కీలకమైన అనుసంధానంగా పనిచేస్తాయి. పశ్చిమ బెంగాల్ పర్యటన అనంతరం ప్రధానమంత్రి అస్సాంలో రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ఆయన లోకప్రియ గోపీనాథ్ బార్డోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయం నూతన టెర్మినల్ భవనాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత రోజున గువాహతిలోని బోరాగాంలోని స్వాహిద్ స్మారక క్షేత్రంలో చారిత్రాత్మక అస్సాం ఉద్యమంలో అమరవీరులకు ప్రధానమంత్రి నివాళులర్పిస్తారు. అనంతరం Assam Valley Fertiliser and Chemical Company Limited ammonia urea ప్రాజెక్టుకు నరేంద్ర మోదీ భూమి పూజ నిర్వహిస్తారు. నెదర్లాండ్స్తో సంబంధాలను భారత్ విలువైనవిగా పరిగణిస్తుందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ అన్నారు. నెదర్లాండ్స్ విదేశాంగ మంత్రి డేవిడ్ వాన్ వీల్తో న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సమావేశంలో ఆయన ఇరు దేశాల మధ్య గత కొన్ని నెలలుగా అనేక కీలక ఒప్పందాలు జరిగాయని చెప్పారు. రెండు దేశాల మధ్య సహకారానికి సంబంధించి మరిన్ని అంశాలు చేరాయన్నారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై యూరోపియన్ యూనియన్ ఈయూతో జరుగుతున్న చర్చలు నిర్ణయాత్మక దశకి చేరుతున్న నేపథ్యంలో భారత్ ఈయూలో కీలకంగా ఉన్న నెదర్లాండ్స్ మద్దతును కూడా పరిగణలోకి తీసుకుంటుందని వివరించారు. వ్యవసాయం, ఆరోగ్యం, సైన్స్, టెక్నాలజీ, షిప్పింగ్ వంటి రంగాల్లో ఇరు దేశాల మధ్య బలమైన సహకారం ఉంటుందని జైశంకర్ పేర్కొన్నారు. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య చివరి T twenty cricket match Gujarat అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా జరుగుతోంది. టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ పద్నాలుగు ఓవర్లకు మూడు వికెట్లు నష్టపోయి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. భారత ఓపెనర్లు అభిషేక్ శర్మ ముప్పై నాలుగు, సంజు శాంసన్ ముప్పై ఏడు పరుగులకు అవుట్ అవ్వగా తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా క్రీజులో కొనసాగుతున్నారు. శిలాజ ఇంధన దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం భారతదేశ స్వావలంబనను బలోపేతం చేస్తుందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో ఇంధన స్వాతంత్ర్యం ఒక ఎంపిక కాదని ఆర్థిక, వ్యూహాత్మక, భౌగోళిక, రాజకీయ అవసరమని పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పౌర సేవకుల నియామకంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్లు నిజాయితీ, సమగ్రతలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. యోగా ప్రపంచానికి ఆరోగ్యం, సమతుల్యత, సామరస్య మార్గాలను చూపిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఆమోదం పొందిన బిల్లులు వికసిత్ భారత్ లక్ష్య సాధనకు కీలకమైనవని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా పటిష్టమైన ఓడరేవు భద్రతా వలయాన్ని ఏర్పాటు చేయవలసి ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య చివరి T twenty cricket match Ahmedabad వేదికగా జరుగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.